షాద్ నగర్లో ఒక భారీ పేలుడు సంభవించింది. ఓ పరిశ్రమలో గ్యాస్ ఫర్నేస్ పేలింది. పదిహేను మందికి గాయాలయ్యాయి. ముగ్గురి పరిస్థితి, ముగ్గురు చనిపోయారు. పద పదం పన్నెండు మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. షాద్ నగర్లో ఈ పేలుడు సంభవించింది. ఒక ఇండస్ట్రీలో గ్యాస్ ఫర్నేస్ పేలినట్టుగా తెలుస్తోంది. పదిహేను మందికి గాయాలయ్యాయి. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న దృశ్యాలను చూస్తున్నాము. ముగ్గురు మృతి చెందారు, మరికొంతమందికి గాయమైంది. క్షతగాత్రులు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న దృశ్యాలను చూస్తున్నాము. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత, ఎక్కడ ఇండస్ట్రీ ఇది, ఎలా పేలింది ప్రమాదము, చనిపోయిన వారు ఎవరు అండ్ మిగిలిన క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితి ఏమిటి?
షాద్నగర్ లో ఉన్నటువంటి ఒక గ్లాస్ ఫర్నిస్ కంపెనీలో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఎగ్జాక్ట్ గా ఫైవ్ ఓ క్లాక్ ఈ ప్రమాదం జరిగినట్టు అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో దాదాపు ముప్పై మందికి పైగా కార్మికులు లోపల ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ ఘటనలో ఒకసారిగా అక్కడ ఉన్నటువంటి ఫర్నిస్ పేలగానే మొత్తం పదిహేను మంది స్పాట్ లోనే ఇంజ్యూర్డ్ అయ్యారు. వీరిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు మొదట చెప్పారు. అయితే హాస్పిటల్ కి తరలిసినటువంటి క్రమంలోనే ఇద్దరు చనిపోయినట్టు తెలుస్తుంది. మరోవైపు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి వారిలో కూడా ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు చెప్తున్నారు. అయితే గాయపడ్డటువంటి వాళ్ళందరూ కూడా అటు బీహార్, ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి కార్మికులుగా ఉన్నట్టు చెప్తున్నారు. అయితే మొత్తం ఈ ఘటనలకు గల కారణాలు మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ప్రజెంట్ ఫర్నిస్ పేలిందని చెప్తున్నప్పటికీ ఎగ్జాక్ట్ రీజన్ ని మాత్రం ఇంకా ఐడెంటిఫై కాలేదు. ఘటన జరిగినటువంటి టైంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ బయటికి వచ్చారా లేదంటే లోపల ఇంకా ఎవరైనా చిక్కుకున్నారనేటువంటిది కూడా ప్రజెంట్ అక్కడ ఉన్నటువంటి అధికారులు వెరిఫై చేస్తున్నారు. ప్రజెంట్ ఫైర్ సిబ్బంది కూడా అక్కడికి చేరుకుంది. మొత్తం అక్కడ గాయపడినటువంటి క్షతగాత్రులందరినీ కూడా కొంతమందిని షాద్ నగర్ హాస్పిటల్ కి తరలించారు. మరికొంతమందిని అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రులకు కూడా తరలిస్తున్నారు. దాదాపు పదిహేను మందికి గాయాలైనప్పటికీ ఇంకా వీరిలో దాదాపు పన్నెండు మంది పరిస్థితి కొంచెం క్రిటికల్ గానే ఉంది. ముగ్గురు ఆల్రెడీ చనిపోయి ఉన్నారు. సో ప్రజెంట్ దీనికి సంబంధించి ఇప్పటికే అధికారికంగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సింది. ఇదంతా ప్రాథమిక ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఈ స్థాయిలో ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. మొత్తం అక్కడ ఉన్నటువంటి కార్మికులు అంటే ఇన్సిడెంట్ జరిగినటువంటి టైంలో ఉన్నటువంటి మిగతా కార్మికులు ఎవరైతే ఉంటారో ప్రజెంట్ వాళ్ళందరినీ కూడా అక్కడ నుండి బయటికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారిగా కంపోజర్ పేలటంతో దాని సరౌండింగ్స్ లో ఉన్నటువంటి కార్మికులు ఎవరైతే ఆ సరౌండింగ్స్ లో పనిచేస్తున్నారో వాళ్ళ వాళ్ళే ఎక్కువ ఎఫెక్ట్ అయినట్టు తెలుస్తుంది. సో ప్రజెంట్ వాళ్ళందరినీ కూడా అక్కడ నుండి హాస్పిటల్స్ కి తరలించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు.
రైట్ రైట్ ప్రణీత, పేలుడు ఇంపాక్ట్ ఎలా ఉందో ఇండస్ట్రీ లోపలి దృశ్యాలు చూస్తున్నాము. శరీర భాగాలు తెగిపడి చెల్లా చెదురుగా పడి ఉన్న దృశ్యాలను కూడా చూస్తున్నాము. క్షతగాత్రులకి ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. ముగ్గురు మృతి చెందారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది.